అందరికీ నమస్కారం. ఈరోజు నేను మీతో మాట్లాడాలి అనుకుంటున్న విషయం, మన అవసరాలు కోరికలు త్వరగా తీరాలి అంటే మనం ఏం చేయాలి అనే దాని గురించి మాట్లాడుకుందాం. మరి ఈరోజు dhyanam పూర్తయిందా? 2 సార్లు ప్రతిరోజు dhyanam చేస్తూ ఉన్నారా? మీలో వస్తున్న మార్పులను కూడా మీరు గుర్తించగలుగుతున్నారా? మొక్కుబడిగా dhyanam చేయడం కాకుండా శ్రద్ధగా ఆ సాధన చేస్తూ ఆ సాధనలో వచ్చే ప్రతి మార్పుని కూడా మనం గమనించగలిగే స్థితికి చేరాలి. ఆ దిశగా ప్రయత్నం చేయండి. Okay, thank you. మనం ప్రతిరోజు dhyanam చేస్తూ ఉంటాం. రోజుకు 2 సార్లుగా మనం ప్రతిరోజు కూడా dhyanam చేస్తూ ఉంటాం. ఈ dhyanam అలవాటైన తర్వాత మనలో ఉన్న తపన, శ్రద్ధను బట్టి తక్కువ ఎక్కువ సమయాలు మారినా కానీ, ఎక్కువ తక్కువలు ఉన్నా కానీ సమయంలో సాధన మాత్రం ప్రతిరోజు రోజుకు 2 సార్లుగా జరుగుతూ ఉంటుంది. కానీ మన పుణ్యం కొద్దీ కావచ్చు, మన డిజైన్ కొద్దీ కావచ్చు, మన ప్రాప్తం కావచ్చు, వీటిల్లో తేడాని బట్టి కొన్ని మన జీవితంలోకి వచ్చేవి రానివి ఉంటూ ఉంటాయి. కానీ మరి మన అవసరాలు, కోరికలు ఆ లిస్ట్లో ఉన్నప్పుడు మరి వాటిని అవి మనకు తీరాలి అంటే మనం ఏం చేయాలి? దానికోసమే ఈరోజు మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఎప్పుడైనా సరే ఎనర్జీ లెవెల్స్ బాగా పెరిగితే మన సాధన బాగుండి మనం ఎనర్జీని కాపాడుకొని మన ఎనర్జీ లెవెల్స్ కనుక మనలో మనం ఏదైతే కోరికో అవసరమో ఉందో ఆ కోరిక తగ్గ స్థాయిలో మన లెవెల్స్ పెరిగితే ఆటోమేటిక్గా ఆ కోరిక లేదా అవసరం తీరటానికి మార్గం ఏర్పడుతుంది. ఇది మనకి క్లియర్ కట్గా తెలుసు. కానీ ఆ ఎనర్జీస్ని కాపాడుకోలేక మన కోరికో అవసరానికి తగ్గ స్థాయికి మన ఎనర్జీ లెవెల్స్ చేరనప్పుడు మనం సాధన అయితే చేస్తూ ఉంటాం, కానీ మన అవసరాలు తీరకుండా అట్లానే ఉంటూ కనపడుతూ ఉంటాయి. మరి వీటిని సాధించాలి అన్నప్పుడు మన ఎనర్జీ లెవెల్స్ని నిలుపుకోవటం మనకు చేతవ్వాలి. ఇది ఫస్ట్ మెథడ్. అంటే నోట్లో నుంచి అనవసరమైన మాటలు మాట్లాడకుండా, ఎవరి విషయాల్లో ఏలు పెట్టకుండా, ప్రతి దాంట్లో నేను అని చెప్పని తలదూర్చకుండా, మౌనంగా కాకుండా ఎంత మేర అవసరమో అంత మేర మాత్రమే మాట్లాడుతూ ఉండటం అలవాటు చేసుకోవాలి. మరి ఇంకా ఈరోజు చెప్పాలనుకున్న ఆ ముఖ్యమైన పాయింట్ ఏంటి అంటే, మన అవసరాన్ని కోరికని రాత్రిపూట నిద్రపోయే ముందు dhyanam తర్వాత, అంటే dhyanam చేయకుండా చెప్పుకోవటం కాదు, ఎప్పుడైతే ఆ dhyanam చేసి మనం పడుకొని ఆ కళ్ళు మూసుకున్న తర్వాత మన అవసరం ఏదైతే ఉందో దాన్ని మనం లోపల మనకు కావాల్సిన దాన్ని ఒకటికి 2-3 సార్లు గుర్తు చేసుకొని అట్లానే నిద్రపోవటం కనుక అలవాటు చేసుకుంటే, ఆ నిద్రపోయిన తర్వాత మన ఆత్మ మన యొక్క ఆ పూర్ణాత్మ లేదా పరమాత్మతో కనెక్ట్ అయ్యి దానికి కావలసిన శక్తిని, ఆ అవసరాన్ని, కోరికని గుర్తించి దానికి కావలసిన ఆ శక్తిని అక్కడి నుంచి సమకూర్చే అవకాశం ఉంటుంది. చాలా ఈజీ మెథడు, చాలా కష్టమైన మెథడ్ కూడా. ఎందుకు అంటే ఎప్పుడైతే ఆ కళ్ళు మూసుకొని మన అవసరాన్నో లేదా మన కోరికని అక్కడ మనకి ఏం కావాలో, ఏం వద్దో కాదు, ఏం కావాలో తెలియజేసేటప్పుడు మనం ఏం కావాలో అక్కడ అనుకుంటూ ఒకదానికి ఒకటి వరుసను అనుకుంటూ ఉంటాము. ఆ అనుకునేటప్పుడు మనకు ఏం వద్దో వస్తూ ఉంటాయి. దాంతో ఆ కోరిక తీరటానికి మార్గం లేకుండా అవుతుంది. మనకి ఏం వద్దో కాకుండా మనకి ఏం కావాలో అక్కడ కళ్ళు మూసుకున్న తర్వాత ఆ నిద్రపోవటానికి, ఆ కళ్ళు మూసిన తర్వాత ఆ నిద్రకి మధ్యలో అనుకోవాలి. దీంట్లో ఇంకొక మైనస్ కూడా ఉంది. ఈ కోరిక మీద మనసు పనిచేయటం మరలా మొదలు పెడితే ఇంకా నిద్ర పట్టకుండా కూడా అవుతుంది. అంటే సాక్షితత్వంతో ఎలా అయితే ఒక పిల్లనో పిల్లవాడినో ఒక తల్లి కానీ తండ్రి కానీ లేదా పెద్దవాళ్ళు ఎత్తుకున్నప్పుడు, పైకి ఎగరేసినప్పుడు వాళ్ళు చాలా ధైర్యంగా నవ్వుతూ ఉండిపోతారు. అంటే అక్కడ ఆ తండ్రో లేదా తల్లో ఉంది, పట్టుకుంటారు వాళ్ళు అనే కాన్ఫిడెన్స్తో నేను పడతాను అనే భయం వాళ్ళకు ఉండదు. ఆ భయం వాళ్ళకి లేనప్పుడు వాళ్ళు నవ్వుతూనే ఉంటారు తప్పితే ఆ ఏడుపుకో భయానికో వాళ్ళు గురవరు. దానికి కారణం ఆ కాన్ఫిడెన్స్, వీళ్ళు నన్ను పట్టుకుంటారు అని. ఆ భయం అనే సెక్షన్ వాళ్ళ దాకా రాదు. అట్లానే ఇక్కడ కూడా మన కోరికని సాక్షిగా తెలియజేయాలి.
ఆ లోపల నేను చెప్పిన దానికి మన ఇక్కడ తల్లిదండ్రిలాగా అక్కడ ఆ పరమాత్మ, ఆ భగవంతుడు పూర్తిగా నాకు సహాయం చేస్తాడు, నాది అయిపోతుంది అని చెప్పని ఆ నమ్మక వ్యవస్థ ఉండాలి. ఈ నమ్మక వ్యవస్థతోటి సాక్షిగా చెప్పాలి. మళ్ళీ అక్కడ ఆ కోరికని చెప్పేటప్పుడు రకరకాల భావోద్వేగాలు వచ్చి మళ్ళీ ఆ రాత్రంతా నిద్రపట్టకుండా మళ్ళీ ఒక టెన్షన్ వాతావరణానికి మనం గురవ్వకుండా చూసుకోవాలి. దీంట్లో ముఖ్యమైన విషయం ఏంటంటే మనకి ఏం కావాలో దాన్ని 1కి 10 సార్లు సాక్షిగా చెప్పాలి. రాత్రిపూట నియమాలు లేవు కాబట్టి భోజనం తర్వాత లేదా dhyanam చేసిన తర్వాత మనం రాత్రి పడుకోబోయే ముందు చివరిలో dhyanam చేసి పడుకోవాలి. ఆ dhyanam చేసిన తర్వాత పడుకునేటప్పుడు కళ్ళు మూసుకొని నిద్ర రావడానికి ఆ కళ్ళు మూసుకోవడానికి మధ్యలో ఒక 9 నుంచి 10 సార్లు మనకు కావాల్సిన అవసరమైన కోరికైనా దాన్ని ఆ కళ్ళు మూసుకొని వివరంగా ఏమేం కావాలి, ఎట్లా కావాలి, ఎందుకు కావాలి, దాన్ని అట్లా చెప్పుకుంటూ మనసులోనే అనుకుంటూ లేదా ఇది చేస్తూ ఉన్నప్పుడు అది మేనిఫెస్టేషన్ జరుగుతుంది, రూపకల్పన జరుగుతుంది. ఏంటి, dhyanam చేసి పడుకొని కళ్ళు మూసుకొని అనుకుంటేనే ఆ రూపకల్పన జరిగిపోతుందా అంటే జరిగిపోతుంది. కారణం ఏంటి అంటే ఎప్పుడైతే మనం ధ్యానంలో శక్తిని సంపాదించుకుంటాం, ఈ శక్తితోటి మనం నిద్రపోవడానికి ప్రయత్నం ఎమ్మటే నిద్రపోయినప్పుడు మన శక్తి వేస్ట్ అవ్వకుండా మన దగ్గర నిల్వ ఉంటుంది. ఈ శక్తి ఆ పరమాత్మతో రాత్రిపూట పూర్తిగా మత్తుగా మగతగా నిద్రపట్టినప్పుడు ఆ కనెక్టివిటీ ఏర్పడుతుంది. ఆ కనెక్టివిటీ ఏర్పడినప్పుడు ఇక్కడున్న అవసరాన్ని, కోరికని అక్కడ గుర్తించి దానికి కావలసిన ఇతనికి కావాల్సిన ఆ శక్తి సామర్థ్యాలని అక్కడి నుంచి చేకూర్చి అందించి మన అవసరమో కోరికో తీరటానికి సహాయం అందుతుంది. అదే మేనిఫెస్టేషన్, రూపకల్పన జరుగుతుంది. ఒకసారి రెండు సార్లు మీ అవసరాలు కోరికలు అట్లా తీరటం కనుక మీకు అలవాటు అయింది అంటే ఆ కాన్ఫిడెన్స్ పెరుగుతుంది మీకు. ఎప్పుడైతే ఆ కాన్ఫిడెన్స్ పెరిగిందో మీరు మీకు కావాల్సిన విధంగా రూపకల్పన చేయడానికి ఉంటుంది. చాలా సుఖమైన పద్ధతి. ఇంతకంటే సుఖమైన పద్ధతి ఇంకొకటి లేనే లేదు. రాత్రిపూట పడుకునే ముందు ఈజీగా ఒక 5-10 నిమిషాలు మనకి కావాల్సింద దాన్ని మాత్రమే అక్కడ చెప్పుకుంటూ ఉండాలి, సాక్షిగా చెప్పుకుంటూ ఉండాలి.
ఈ విషయాన్ని తెలియజేద్దామని. మన అవసరాలు కోరికలు కూడా మరి తీరాలి కదా. మరి మన అవసరాలు కోరికలు తీరకుండా ఉంటే మరి మనం ముందుకు ఎలా వెళ్తాం? మన కుటుంబ సభ్యులు జీవనం ఎలా ఉంటుంది? అందుకని ముందు అవసరాలు మెయిన్ తీరితే ఆ తర్వాత కోరికల వైపు కూడా వెళ్ళడానికి కూడా మనకు అవకాశం ఉంటుంది. ఆలోచించండి, దీంట్లో ఉన్న సూక్ష్మాన్ని గుర్తుపెట్టుకోండి. అవసరమైన దాన్ని మాత్రమే అక్కడ చెప్పుకుంటూ ఉండాలి, కానీ అవసరం లేని దాన్ని, నాకు ఏది వద్దో అది చెప్పుకోకుండా, నాకు ఏది కావాలో, ఎలా కావాలో, ఎప్పుడు కావాలో దాన్ని కళ్ళు మూసుకున్న తర్వాత మాత్రమే చెప్పుకుంటూ ఉండాలి. ఆ చెప్పుకునేటప్పుడు తెలియకుండానే మీరు ఏం కావాలో దాన్ని అనుకునేటప్పుడు దాని గురించిన రూపాలు, ఊహలు అవన్నీ వస్తూ ఉంటాయి. వాటిని కూడా గమనిస్తూ చెప్పుకుంటూ వెళ్తూ ఉండాలి. ఆ చెప్పుకుంటూ వెళ్తే తెలియకుండానే మీకు ఆ పరమాత్మతో కనెక్టివిటీ ఏర్పడుతుంది. ఆటోమేటిక్గా మనకు కావాల్సినవన్నీ కూడా రూపకల్పన జరుగుతుంది. చూడండి, ట్రై చేసి చూడండి. మన అవసరాలు కోరికలు తీరటానికి చాలా easy method. Okay, thank you.